పదకొండో అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని మన విశాఖలో నిర్వహించడం గర్వకారణం అని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. visakhapatnam ఆర్కే బీచ్లో శనివారం అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ప్రభుత్వ విప్ గణబాబు, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి, జిల్లా కలెక్టర్, అధికారులు పాల్గొన్నారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ యోగం అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనస్సుకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందని, yoga మన జీవన విధానంలో భాగం కావాలని సూచించారు. ప్రజలు ప్రతిరోజూ కనీసం ఒక గంట యోగానికి సమయం కేటాయిస్తే రోజంతా ఉత్సాహంగా గడిపేందుకు వీలు ఉంటుందని చెప్పారు. జూన్ ఇరవై ఒకటిన జరిగే yoga దినోత్సవానికి ప్రధాని మోదీ హాజరు కానున్నారని హోంమంత్రి అనిత తెలిపారు.
ప్రపంచ చరిత్రలో visakhapatnam సిటీ ఒక అద్భుతాన్ని సృష్టించబోతుంది. దానికి నాంది మొన్ననే మనం ఇక్కడ అధికారికంగా లాంచింగ్ ప్రకటన చేశాం. yoga andhrapradesh యోగాంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం కలిగించటం, ఒక స్ఫూర్తి నింపే ఉద్దేశంతో ఒక్కో రోజు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క థీమ్తో ముందుకెళ్తా ఉన్నాం. ఈ విశాఖలో జరిగేటువంటి యోగాంధ్రకి ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు పోలీసుల యొక్క స్థైర్యం, ధైర్యం, విధులు చెప్తూ పోలీస్ శాఖ ఈరోజు ఇక్కడ ఐదు వేల మందితో yoga యోగాంధ్ర కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తుంటే స్వయాన ఆ శాఖ మంత్రి గారు పాల్గొనడం కూడా ఇక్కడ గొప్ప విశేషం, అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడే కాదు, ప్రతి జిల్లా కేంద్రంలో కూడాను రోజు ఒక్కొక్క థీమ్తో హ్యూజ్ ఈవెంట్గా కూడా మనం తీసుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో రెండు కోట్ల మందితో జూన్ ఇరవై ఒకటో తేదీన యోగాంధ్ర నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది. అందులో ఉన్నటువంటి అధికారులందరూ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు భాగస్వాములై ప్రజలు చైతన్యపరుస్తున్నారు. ఇక్కడికి గొప్ప ఏంటంటే మనకి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆర్కే బీచ్లోనే యోగాంధ్ర yoga యోగోత్సవంలో పాల్గొనడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి రికార్డుల్ని అధిగమించి కొత్త రికార్డుని, ప్రపంచ రికార్డుని సాధించేందుకు ఈ విశాఖ వేదికగా కాబోతుండడం మన అదృష్టంగా భావిస్తున్నాం.
ఎంటైర్ visakhapatnam, భారత్ andhrapradesh మొత్తంలో కూడాను ప్రతి ఒక్క వర్గాల్లో కూడా చైతన్యం నింపుతున్నాం. ప్రతి చోట కూడా ఈరోజు ఎక్కడ మాట్లాడినా కానీ రేపు జూన్లో ఇరవై ఒకటో తేదీ జరిగేటువంటి yoga గురించి చర్చ మొదలవుతా ఉంది. అందువల్ల దీన్ని మనం విజయవంతం చేయాలి. మన సాంప్రదాయాలు కనుమరుగవుతున్న పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మనం అదే స్థితిలోకి వెళ్తున్నాం. భోజన అలవాట్ల దగ్గర నుంచి ఈరోజు మళ్ళీ కూడా రాగులు సజ్జలు అనేటువంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నామంటే ఇది ఆరోగ్యం మీద పెరుగుతున్నటువంటి అవగాహన, శ్రద్ధ. ఈ yoga వల్ల మన యొక్క ఆరోగ్యం, దాంతోపాటు ఆనందం పెంచడం అనేది మన జీవితంలో భాగస్వామి కావాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు మనం తీసుకుంటున్నాం. ఇక్కడ రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా అవగాహన కల్పించడంలో మీరందరూ కూడా మన చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా చైతన్యం కలిగించి ఈ యోగాంధ్రాన్ని విజయవంతం చేయాలి. మెగా ఈవెంట్ రేపు ఇరవై ఒకటో తేదీ జరిగేటువంటి ఈవెంట్లో ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంచి రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, జిల్లా మన ఉన్నత స్థాయి అధికారులు, ఈ విశాఖ నగరంలో ఉన్నటువంటి సుమారు ఐదు లక్షల మంది ఒకే చోట ఈ visakhapatnam నగరంలో ఒక సెచ్లో ఈ యోగాలో పాల్గొనేటువంటి ప్రపంచ రికార్డును కూడా మనం నెలకొల్పే విధంగా మన విశాఖ నగర ప్రజలందరూ సహకారం కావాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా అప్పటికి ముందు నుంచే ఇక స్ఫూర్తిగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యే విధంగా ఈ ప్రతి ఒక్క ఈవెంట్ నుంచి కూడా స్ఫూర్తి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యోగాంధ్ర మన జూన్లో జరిగేటువంటి మన జూన్ ఇరవై ఒకటి జరిగే కార్యక్రమానికి స్ఫూర్తిగా ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేసే అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పదకొండవ ప్రపంచ yoga దినోత్సవానికి విశాఖ వేదిక కానుంది అంటే నిజంగా విశాఖ వాసులుగా మనందరం కూడా ఒక అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదో అంటారు కదా, సినిమా రిలీజ్ అయ్యే ముందు టీజర్ ఎంత బాగుంటే సినిమా ఎంత బాగుంటుందో అనుకుంటాం. అదేవిధంగా ఈరోజు మా పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా national naval commandant, naval navy, అదేవిధంగా గ్రేహౌండ్స్ వాళ్ళు, battalions, city police, Anakapalli police and Vizianagaram police, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లో అందరూ కూడా ఈరోజు యోగాని ప్రమోట్ చేయడానికి అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా అందరం కూడా యోగాలో మేము పాలు పంచుకుంటున్నామని చెప్పడానికి ఒక మంచి ఈవెంట్ని ఈరోజు ఈ విశాఖ సముద్ర తీరం వేదికగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా డిఐజీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సిటీ పోలీస్కి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలు గణబాబు గారికి, విష్ణుకుమార్ రాజు గారికి, ఎమ్మెల్సీ చిరంజీవి చిరంజీవి గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరు పేరున ఎమ్మెల్సీ దువ్వారు ఎక్స్ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి, గండి బాబ్జీ గారికి, జేసీ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు యోగాని ప్రమోట్ చేయడానికి ఇక్కడికి వచ్చిన నా కుటుంబ నా పోలీస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. yoga అంటేనే ఒక రకంగా భారతీయ సంప్రదాయం ప్రకారం వచ్చిన ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎలాంటిదంటే ప్రపంచానికే బహుమతిగా అందించిన yoga వ్యవస్థని ఈరోజు అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా విశాఖని వేదికగా చేసుకొని నేను ఇక్కడికే వస్తాను, ఇక్కడే yoga దినోత్సవం జరుపుకుంటానని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతని నోటి నుంచి అతనే చెప్పారంటే ఒక్కసారి visakhapatnam నికి ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ప్రపంచ పటంలో ఎలాంటి స్థానం లభించిందో మనందరం కూడా తెలుసుకోవచ్చు. సుందరమైన visakhapatnam నగరం అంటే అందరూ కూడా ఏదో అంటారు, మా మా సీఎం గారు అంటారు నేను visakhapatnamతో ప్రేమలో ఉంటాను అంటుంటారు. నిజంగా అందరూ అలాగే ఉంటారు. ఒక పక్క సముద్ర తీరం, ఒక పక్క బీచ్, దారి పొడి ఇంచుమించుగా చాలా పొడవైన సాగర తీరం. ఇలాంటి సాగర తీరంలో ఇలాంటి ప్రమోషన్ కనుక వస్తే డెఫినెట్గా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా యోగాకి కనెక్ట్ అవుతారు. యోగాతోని కేవలం ఏదో ఆసనాలు చేసామన్నది కాకుండా మన శరీరాన్ని మనసుని ఏకం చేసే yoga అన్నది మన జీవన శైలిలో ఒక భాగమైపోవాలి అన్న విషయాన్ని మనందరం కూడా తెలియజేసుకోవాలి. ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న yoga ఈ టైంలో వచ్చేసరికి ఇందాక మన విష్ణుకుమార్ రాజు గారు అన్నట్టుగా పిజ్జాలు బర్గర్ల దగ్గర నుంచి మళ్ళా రిపిటేషన్, మళ్ళా సర్కిల్ లాగే మళ్ళీ ఈ రోజు యోగాకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఎంత ప్రాధాన్యత సంతరించుకుందంటే ఈరోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారంటే నిజంగా యోగాకి సంబంధించి మెడిటేషన్కి సంబంధించి వాళ్ళలో శక్తిని, వయసు పెరిగినా కూడా శక్తిని తిరిగి పొందుతున్నారంటే అది కేవలం yoga ద్వారానే అని బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరినో చూపించుకోకర్లేదు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూపించుకోవచ్చు. ముఖ్యంగా స్ట్రెస్ఫుల్ జాబ్, మార్నింగ్ లెగ్స్తే అటు పరిగెట్టాలి ఇటు పరిగెట్టాలి, లేదు అనుకుంటే వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళని పట్టుకోవాలి, ఇక్కడ బందోబస్తు ఉంది అక్కడ బందోబస్తు ఉంది, పై ఆఫీసర్ తిడతారేమో కింద ఆఫీసర్ పనిచేయడేమో, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఇంట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయో లేదో, ఇన్ని తిరుగుతుంటాయి మా పోలీసు వాళ్ళ బుర్రల్లో. అటువంటి దాని గురించి మన గురించి మనం ఒక అరగంట ఒక గంట స్పేర్ చేస్తే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉన్న సిచ్యువేషన్ అంతటినీ కూడా చాలా ఈజీగా బ్యాలెన్స్ చేయగలిగే ఏకైకమైన శక్తి సాధనం ఏదైనా ఉందంటే అది యోగానే. మనం అనుకుంటాం మన చేతిలో ఉన్న శక్తి ఏదో మన మన చేతిలో ఉన్న గన్ను, మన చేతిలో ఉన్న లాఠీ అనుకుంటాం. అది కాదు, మన దగ్గర ఉన్న శక్తి కేవలం మన దగ్గర ఉన్న శక్తి యోగాతోనే మెడిటేషన్తోనే వచ్చే శక్తి. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను సాక్షాత్తు చాలా సందర్భాల్లో మన చంద్రబాబు నాయుడు గారిని చూశాను, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తారు, కేవలం రెండు గంటలు నిద్రపోతారు. అసలు ఆయనకి నిద్ర ఎలా సరిపోతుంది ఒక్కొక్కసారి అనిపించే పరిస్థితి నుంచి తర్వాత ఒకసారి ఏదో సందర్భంలో కనుక్కుంటే yoga నిద్ర, టెన్ మినిట్స్ పవర్ నాప్ అంటారు కదా, అది కూడా యోగాలో ఒక భాగమే. ఇలాంటివన్నీ కూడా యోగాలో మనకు చేర్పించబడతాయి. ముఖ్యంగా మన నెక్స్ట్ జనరేషన్ కూడా అత్యంత శక్తివంతమైన యోగాను మనం అందించడంలో ఈరోజు మనందరం కూడా భాగస్వాములం అవుతున్నాం. ఇది ఇదే స్ఫూర్తిగా ఈరోజు ఏదైతే మనకి జిఓఎం వేసారో, మనకి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వేసారో, అందులో నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు. ఏదైతే twenty first June twenty first Narendra Modi గారు ఇక్కడికి వచ్చి yoga దినోత్సవం జరుపుకోబోతున్నాం. ఆ రోజు ఒక రికార్డు నెలకొల్పబోతున్నాం. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా yoga మీద ఒక అవగాహన రావాలి అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్టేట్ లెవెల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ప్రజలందరూ మమేకమై yoga నిర్వహించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు మొట్టమొదటిసారిగా పోలీస్ డిపార్ట్మెంటే ముందుకొచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ నెల రోజులు మన yoga దినోత్సవాలు జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా పాలు పంచుకోవాలని, రాబోయే ఇరవై జూన్ ఇరవై ఒకటిన జరగబోయే yoga దినోత్సవం విజయవంతంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.